Hi guys, welcome back to our channel. Telangana రైతులందరికీ నమస్కారాలు. ఇప్పుడే అందిన వార్త, దసరా కానుకగా మహిళల ఖాతాల్లో 2500 రూపాయలు జమ, వీరికి మాత్రమే. ఈ వీడియోలో దీనికి సంబంధించి పూర్తి తెలుసుకుందాం. ఎవరైనా ఛానల్ మొట్టమొదటి చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం ద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ వీడియోని పూర్తిగా తెలుసుకుంటారని అనుకుంటున్నాను. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల 3 నెలలు అయితే గడిచింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 6 గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి పథకం ఒకటి. ఇందులో వచ్చేసి ఫ్రీ బస్, అదేవిధంగా 500కే గ్యాస్, అదేవిధంగా ప్రతి నెల మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. అయితే ఇప్పటికే ఈ ఫ్రీ బస్, 500 గ్యాస్ సిలిండర్ అయితే అమల్లో ఉన్నది, మీ విషయం తెలిసిన విషయంలో. అయితే ఈ 2500 రూపాయలు మాత్రం ఇప్పటివరకు ఊసలేదు. అయితే ఈ దసరా కానుకగా మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర మహిళలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త అని చెప్పవచ్చు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలలో భాగంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి కొన్ని జిల్లాలలో అయితే సర్వే పూర్తి అయింది. దసరాలోపు అన్ని జిల్లాలో సర్వే పూర్తి చేస్తామని చెప్పారు. ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకంపై చాలా విమర్శలు వస్తున్నాయి, పథకం అమలు చేస్తారా లేదా అని చెప్పేసి. ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే రేషన్ కార్డు కలిగిన ప్రతి మహిళ అర్హులు. మరి ఈ పథకాన్ని అయితే కొంతమందికి మాత్రమే ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా చెబుతుంది. అయితే అందరికి ఇస్తారా, కొంతమందికి ఇస్తారా, ఈ వీడియోలు తెలియజేస్తాను. అదేవిధంగా ఈ పథకానికి ఏమైనా కొత్తగా వివరాలు వచ్చాయా మరోసారి తెలుసుకుందాం. ఈ పథకంలో భాగంగా నెలకి 2500 రూపాయలు, అదేవిధంగా సంవత్సరానికి 30,000 రూపాయలు జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది. అయితే ఏ విధంగా వస్తాయనేది ఇప్పటికైతే చెప్పలేదు. బ్యాంక్ అకౌంట్లో పడతాయా లేదా పోస్ట్ ఆఫీస్లో పడతాయా తీసుకోవాలనే విషయంపై ఎలాంటి క్లారిటీ మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైతే చెప్పలేదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకంపై చాలా విమర్శలు వస్తున్నాయి. అందుకోసమే ఈ దసరా కానుకగా ఈ పథకం అమలు నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే తీసుకువచ్చింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఈ విధంగా కుల విభేదం లేకుండా ప్రతి ఒక్కరు ఈ పథకానికి అర్హులని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. మరి అదేవిధంగా 18 నుంచి 55 సంవత్సరాలు కలిగిన ప్రతి మహిళ, తెల్ల రేషన్ కలిగిన ప్రతి మహిళ ఈ పథకానికి అర్హురాలు. అదేవిధంగా ఈ పథకాన్ని పొందాలంటే ration card, account book, Aadhaar ఇవన్నీ ఉండాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. అదేవిధంగా మీరైతే పెన్షన్ తీసుకుంటే ఒకవేళ వృద్ధాప్య పెన్షన్, ఒంటరి మహిళల పెన్షన్, బీడీ కార్మికుల పెన్షన్, వికలాంగుల పెన్షన్ ఇలాంటి పెన్షన్లు ఏమైనా తీసుకుంటే వీరికి వర్తించవని అయితే ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి ఇప్పుడు ఏమైనా చేంజ్ చేస్తారనేది చూసుకోవాలి. కొంతమంది మహిళలను కామెంట్ రూపంలో వ్యక్తపరిచారు. ఈ అమౌంట్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాలా, బ్యాంక్ అకౌంట్లో పడతాయని చాలామందికి మహిళలకు అపోహ ఉంది. అయితే దీనిపై మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వలేదు. నాకు తెలిసిన మార్కైతే అకౌంట్ బుక్ ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాను. ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసింది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ప్రస్తుతం మీకు ఉన్న అకౌంట్ ఉంటే సరిపోతుంది. అకౌంట్ బుక్ రన్నింగ్లో ఉండాలి. అదేవిధంగా ఆధార్ లింక్ ఉండాలి. అదేవిధంగా ఫోన్ నెంబర్ లింక్ ఉంటే మీ అకౌంట్లో జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ముందున్న స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం చాలానే ఉంది. మీ అమౌంట్ అకౌంట్లో ఈ 2500 రూపాయలు జమ కావాలంటే అకౌంట్ రన్నింగ్లో విధంగా చూసుకోండి. అదేవిధంగా ప్రతి మహిళ రేషన్ కార్డు తప్పనిసరి ఉండేలా చూసుకోండి. నేను ఈ విషయాన్ని మీకు 2 నుంచి 3 పేపర్లు, న్యూస్ పేపర్లు చదివి అదేవిధంగా సంబంధిత అధికారులను తెలుసుకొని పూర్తి సమాచారం మీకు అందిస్తున్నాను. రెండు తెలుగు రాష్ట్రాల వారు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెడతారని అనుకుంటున్నాను. నేను చాలా కష్టపడి వీడియో చేస్తున్నాను. జై హింద్, జై భారత్.